Nellore motor vehicle inspector Karthik ఆధ్వర్యంలో అధికారులు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై మూడు చోట్ల ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్తిక్ మాట్లాడుతూ ప్రైవేట్ ట్రావెల్స్ లో ప్రయాణించే ప్రయాణికులు బస్సులు ఎమర్జెన్సీ డోర్లు ఓపెన్ అవుతున్నాయా లేదా, అలాగే బస్ కండిషన్ గురించి తెలుసుకుని ప్రయాణికులను సూచించారు. అధికారులు తనిఖీకి వస్తున్నారని సమాచారం ముందుగా తెలుసుకున్న ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం బస్సులను నిత్యం ప్రయాణికులు ఎక్కించుకునే ప్రదేశాల్లో లేకుండా దాచిపెట్టి టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులు ఫోన్ చేస్తే టికెట్ క్యాన్సిల్ చేసుకోండి, డబ్బులు రీఫండ్ ఇస్తామని చెప్పడంతో ప్రయాణికులకు ఏం తోచని పరిస్థితి ఏర్పడింది.
బస్సుల మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఇందులో నిబంధనలకు విరుద్ధ విరుద్ధంగా ఉన్న బళ్ళని ఐడెంటిఫై చేసి సీజ్ చేస్తాం. సో అందరూ యాజ్ పర్ రూల్స్ ప్రకారం బస్సులని తిప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఎమర్జెన్సీ డోర్లు పనిచేస్తున్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవడం, లేదా ఫైర్ అలారం సిస్టమ్స్ ఉన్నాయా లేవా, ఫైర్ సేఫ్టీ హ్యా బ్రే ఎనీ టైంలో బ్రేక్ చేయడానికి హ్యామర్స్ ఉన్నాయా లేవా, ఎక్కే ప్రయాణికులు వాళ్ళ వారి సీట్లో ఉన్న ఉన్నాయా లేవా ఒకసారి చూసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మేము నిబంధనల ప్రకారం లేనివి ప్రకారం సీజ్ చేసి పెడుతున్నాం కాబట్టి వాళ్ళు చెప్పలేదని నేను భావిస్తున్నాను. మొత్తం మూడు టీములు ఉన్నారండి. ఇక్కడ ఒక టీము, అయ్యప్ప గుడి సెంటర్ ఒకటి, నెక్స్ట్ అటు వచ్చి బెంగళూరు రూట్లో ఒకటి.